కొత్తపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ సచ్చిదానంద స్వామి ట్రస్ట్ భూములు, వీరబ్రహ్మేంద్ర గారి భూములు కబ్జాకు గురైన చెప్పేసి కబ్జా చేసి, ప్రభుత్వ భూములు కబ్జా చేసి రహదారి సెయింట్ జార్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ కబ్జా చేసిందని చెప్పేసి మేము ఆరోపించాం. దీని మీద సందర్శన చేశాం. జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, కొత్తపల్లి ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు సమగ్రంగా ఎంక్వైరీ చేసిన తర్వాత వాస్తవంగా ట్రస్ట్ భూములు పోను ప్రభుత్వ భూమి కబ్జా చేసిరని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీలు తేలిన తర్వాత ఈ రహదారులన్నింటిని కూడా కంచె కొట్టడం జరిగింది, కందకం తీయడం జరిగింది. ఇక్కడ అక్కడ రెండు చోట్ల కందకం తీయడం జరిగింది. కాబట్టి కందకం తీసిరు కాబట్టి, కబ్జా చేసిరు అని తేల్చిరు కాబట్టి సెయింట్ జార్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ యాజమాన్యం ఫాతిమారెడ్డి పైన, అదేవిధంగా మిగతా కొంతమంది ఎవరైనా వారందరి మీద కూడా ల్యాండ్ గ్రాబింగ్ కేసులు, క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మొత్తం ట్రస్ట్ భూములు ఈ 278 సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఆ తర్వాత మిగతా గవర్నమెంట్ భూమి ఎంత ఉన్నది అన్నది లెక్క తీసి గవర్నమెంట్ భూమిని పూర్తిగా కొత్తపల్లి మండల ప్రజలకు ఉపయోగించే పద్ధతుల్లో పార్కు రూపంలో ఏర్పాటు చేయాలి. పార్కును ఏర్పాటు చేసి ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, సెయింట్ జార్జ్ స్కూల్ యాజమాన్యం భయభ్రాంతులకు గురి చేసి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉంది. కొంతమందిని రౌడీ ముఖాలను పెట్టుకొని, కొంతమంది తాగించి తీసుకొచ్చి ఇక్కడ బెదిరించే ప్రయత్నం చేస్తా ఉంది. ఇట్లాంటి బెదిరింపులకు భయపడేది లేదు. మర్డర్ చేస్తాం, చంపుతాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పేసి కొంతమందిని పెట్టుకొని చేస్తున్నారు. మేము ఇట్లాంటి వాటికి భయపడేది లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఫాతిమారెడ్డి గారు, నీ సెయింట్ జార్జ్ స్కూల్స్ కు జిల్లాలో ఉన్నటువంటి కరీంనగర్ పట్టణ కేంద్రంలో, కొత్తపల్లి ఉన్నటువంటి వాటికి వేటికి అనుమతులు ఉన్నాయి, వేటికి అనుమతులు లేవు, ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్ని మాకు తెలుసు. మరికొద్ది రోజుల్లో మీ భాగోతం అంతా బయట పెట్టుతాం. ఖచ్చితంగా మిమ్మల్ని మీ అంతు చూస్తాం, మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పి సందర్భం కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.